అందరికీ ప్రభు పేరట వందనములండి. నిన్న మనం కయీను ఏబేలు గురించి తెలుసుకున్నాం. ఈ రోజున మనము నోవాహు గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నోవాహు గురించి కొన్ని ప్రశ్నలు నా భార్యని అడుగుతా. సో మీకు కనుక ఆన్సర్ తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఒకవేళ మేము చెప్పేటువంటి ఆన్సర్ ఏమన్నా తప్పు అనిపిస్తే వెంటనే కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయం తెలియపరచండి. ఎందుకంటే మనము దేవుని యొక్క మాటలు తెలుసుకుంటున్నాం, దేవుని యొక్క విషయాలు మనకు మనం ప్రశ్నించుకుంటున్నాం, చర్చించుకుంటున్నాం. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ఏమైనా మీకు సందేహాలు ఉన్నా, ఏమైనా విషయాలు మీరు తెలియపరచుకున్నా కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా ఆలస్యం లేకుండా ఈ యొక్క ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేద్దాం. ఏమని ఈ రోజున నోవాహు గురించి కొన్ని ప్రశ్నలు నేను అడుగుతా, నీకు తెలిసినటువంటి ఆన్సర్ చెప్పు. ఓకే, ఈ రోజున నోవాహు అనే పేరుకి అర్థం ఏంటి?
నోవహు అనే పేరుకు అర్థము నెమ్మది.
నెమ్మది. సరే, ఇప్పుడు నోవాహుకి ఎంతమంది కుమారులు,
నోవహుకు ముగ్గురు కుమారులు,
వాళ్ళ పేర్లు ఏంటి?
షేము, హాము, యాపేతు.
Okay, right. ఇప్పుడు భూమి మీద చాలామంది ఉన్నారు కదా, చాలామంది ఉన్నప్పుడు పర్టికులర్గా దేవుడు నోవాహునే ఎందుకు ఎంచుకున్నాడు?
అంటే భూమి మీద చాలామంది మనుషులు అప్పటికి ఉన్నారు, కానీ ఆ తరంలో నోవహు నీతిపరుడు, నిందారహితుడు, అంత మాత్రమే కాదు దేవుని దృష్టిలో కృప పొందినవాడుగా ఉన్నాడు. కాబట్టి ఆ తరంలో ఉన్న వారిలో ఎవరిని దేవుడు ఎన్నుకున్నాడు అంటే నోవహును.
ఓకే, సరే, దేవుడు నీతిమంతుడు కాబట్టి రకరకాలుగా క్వాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఓకే. ఇప్పుడు దేవుడు నోవాహుని ఎంచుకున్న తర్వాత నోవాహుకి దేవుడు ఏ పని చెప్పాడు?
నోవహుకి అంటే ఈ తరంలో ఉన్న ప్రజలు నాకు అంటే వారి మనసుకు నచ్చిన స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు, వారికి నచ్చినట్టుగా బ్రతుకుతున్నారు, కాబట్టి వారిని నేను అంతం చేయాలి అని దేవుడు అనుకున్నాడు. అనుకుని నోవహుతో చెప్తున్నాడు. ఎందుకంటే ఆ తరంలో నోవహు మాత్రమే నీతిపరుడుగా ఉన్నాడు కాబట్టి నోవహుతో చెప్తున్నాడు, నా సన్నిధిని వారి అంతం వచ్చి ఉన్నది, సో వారిని జలప్రలయం చేత నేను నాశనం చేయబోతున్నాను, కాబట్టి నీవు ఓడ తయారు చేయి అని దేవుడు నోవహుతో చెప్పాడు.
అంటే ఏంటంటే నోవాహు ఉన్న ముందు కాలం అంతా కాస్త దేవునికి విరుద్ధంగా బ్రతికారు. దేవునికి అదే ఆ నోవా కాలంలో ఉన్నటువంటి ప్రజలందరూ దేవునికి విరుద్ధంగా ఉన్నారు.
నోవహు కాలంలో ఉన్న ప్రజలు
దేవుని మాట ఎవరు వింటలా, అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. సో నోవాహు ఒక్కడే దేవుణ్ణి చెప్పిన ప్రకారంగా జీవిస్తూ ఉన్నాడు, అంటే అంతే కదా.
జీవించాడు.
సో ఇప్పుడు నోవాహు
సరే, ఇప్పుడు నోవహుకి దేవుడు వాడ కట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. సో వాడ కట్టక ముందు అంటే అప్పటి వరకు భూమి మీద వర్షం వచ్చిందా రాలేదా?
అప్పటి వరకు వర్షం అంటే ఒకసారి ఆదాము కాలం నుండి కానీ చూసుకుంటే అంటే పైనుండి ఏది వర్షం పడినట్టు ఎక్కడ మన బైబిల్ ప్రకారంగా మాట కూడా ఎక్కడ వర్షం పడినట్టు మనకి ఏం ఆ యొక్క వర్డ్స్ కానీ ఎక్కడ మనం విన్నట్టు లేదు.
అవును.
కేవలం నోవాహు జలప్రలయం ఏదని చెప్పి మనం ఏదైతే వింటున్నామో నోవాహు కాలంలో వర్షం వచ్చినట్టు మనకు కనబడతా ఉంది. అంటే అంతకుముందు వర్షం ఎప్పుడూ రాలేదు. నోవాహు కాలం దగ్గర నుంచి వర్షం అనేది అప్పటి వరకు ప్రజలు తెలుసో లేదో తెలియని ఆ క్షణం నుండి అప్పటి వరకు వర్షం పడడం అదే ఫస్ట్ టైం.
సరే, ఎన్ని రోజులు ఆ వర్షం అనేది భూమి మీద పడింది?
అంటే 40 రోజులు కుండపోత వర్షం, అంటే పగలు రాత్రి అనే తేడా లేకుండా విస్తృత స్థాయిలో రోజు మొత్తంలో అలాగే 40 రోజులు పడతానే ఉంది వర్షం. అయితే ఇంకొక ప్రశ్న నిన్ను అడగాలి. ఇప్పుడు నోవాహు ఓడ కట్టమన్నాడు దేవుడు, ఓడ కడతా ఉన్నాడు. కొన్ని నమూనాలు కూడా చెప్పాడు, ఎంత ఇన్ని ఎంత బారు ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, ఇక్కడ కిటికీ ఉండాలి, కొన్ని కొలతలు కూడా చెప్పాడు దేవుడు. అంతా బాగానే ఉంది. అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉంటారు కదా, ఆ ప్రజలు నోవాహుని ఎందుకు నమ్మలేదు అసలు?
అంటే మీరే కదా అన్నారు అప్పటి వరకు వర్షం రాలేదు అని. సో రాని దాన్ని ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నాను. ఇప్పటి వరకు మన భూమి మీద అగ్ని అనేది రాలేదు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి, అగ్ని ఎక్కడన్నా కురిసిందా? కురిసిందా?
లేదు.
ఎవరన్నా ఒక వ్యక్తి అగ్ని కురుస్తుందని, అగ్ని పడకుండా ఏదైనా ఒకటి కట్టమన్నాడని దేవుడు చెప్పాడు అనుకోండి, అది కడుతుంటే చూసేవాళ్ళందరూ ఏమంటారు? ఓరి పిచ్చోడా, ఆ ఆకాశం నుంచి వర్షం వస్తుంది కానీ అగ్ని ఎందుకు వస్తుందిరా అని అంటారు అనరా?
అవును.
అదే విధంగా నోవహు కాలంలో ఉన్న ప్రజలు కూడా నోవహును ఒక పిచ్చివాళ్ళగా చూశారు. అందుకే వర్షం పడలేదు కదా అప్పటి వరకు. వర్షం పడలేదు, ఎందుకు పడుతుంది, నిజంగా దేవుడు ఇలా చేస్తాడా అని నోవహును అలా చూశారు. అందుకు నమ్మలేదు.
అంటే ఇప్పుడు అయితే ఓకే, ఇప్పుడు నోవాహు ఆ ఓడ కడుతున్నప్పుడు కనీసం ఒక్కరంటే ఒక్కరు కూడా మారలేదంటావా?
ఒక్కరు కూడా మారలేదు కాబట్టే కదా.
ఇప్పుడు యాక్చువల్లీ ఇప్పుడు
ఎందుకంటే ఒక్కరు మారినా నోవహుతో పాటు వాడు ఎక్కుదురు. ఎవరు మారలేదు కాబట్టి ఆ జలప్రళయంలో నాశనం అయిపోయారు.
అప్పటికి నోవాహు అందరూ తెలియపరిచాడు కదా, మారండి మారండి ఇలా రాబోతా ఉంది అని చెప్పినా సరే ఒక పెచ్చోళ్ళలా చూశారు.
చూశారు.
అంటే ఎంతలా అంటే ఆ రోజున ఎలా ఉందంటే సమాజం ఆ రోజున ఉన్నటువంటి పరిస్థితులు, ఆ దేవుడు అంటే ఎవరో ఏం తెలియదు అన్నట్టు ఉన్నారు.
అంటే దేవుడే బాధపడ్డాడు కదా, సంతాపడ్డాడంట, నేను ఎందుకు భూమి మీద ప్రజలను చేశాను అని. అంటే ఒకసారి ఆలోచించుకోండి, అసలు వాళ్ళు ఎంత బాధ పెట్టారు దేవుణ్ణి. సరే, ఇప్పుడు వాడ కట్టమన్నారు దేవుడు, వాడ కట్టాడు. వాడలోకి ఎవరెవరు వెళ్ళారు?
వాళ్ళలోకి వెళ్ళింది అయితే ఫస్ట్ అప్పుడు నోవాహు, అతని భార్య, అలాగే వాళ్ళ ముగ్గురు పిల్లలు షేము, హాము, యాపేతు, వాళ్ళ భార్యలు, అంటే మొత్తం ఒక 8 మంది వాళ్ళు వెళ్ళారు, కుటుంబం అంతా వెళ్ళారు.
అంటే నోవహు కుటుంబం మొత్తం టోటల్గా 8 మంది.
వెళ్ళారు. అయితే వాళ్ళతో పాటు ఈ భూమి మీద పవిత్రమైనవన్నీ, ఆ జంతువులే కానీ భూమి మీద ప్రాకే దగ్గర నుంచి ఆ జంతువులు ప్రతి దాంట్లో ఆడ మగ పవిత్రమైనవి అన్నిటిని జతల ప్రకారం ఆ వాళ్ళు ఎక్కించుకొని తీసుకువెళ్ళడం మనం చూస్తాం బైబిల్ ప్రకారంగా.
అలాగా ఆ తర్వాత 40 రోజులు వర్షం రావడం, భూమి అంతా నీటిమయం అవడం, అంటే దేవుడు చెప్పిన పని అక్కడ జరిగిపోతూ ఉంది.
హ్మ్.
సో ఇప్పుడు నాదో ప్రశ్న. ఇప్పుడు
సరే, ప్రశ్న కాకుండా ముందు వర్షం వచ్చింది. ఇప్పుడు వర్షం ఆగిపోయిందని నోవహుకి ఎలా తెలిసింది?
నోవాహు ఎలా తెలిసిందంటే ఫస్ట్ కాకిని పంపించాడు. ముందు కాకిని పంపిస్తే ఆ కాకి ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి ఆ మాంసపు ముద్దల వాటికి, అంటే అది ఆహారం తీసుకునే ఆ పరిస్థితిలో ఆ కాకి లోనకి రాలేదు ఇంకా. తర్వాత పావురని పంపించాడు. పావురని పంపిస్తే ఆ పావురం ఏం చేసింది, అక్కడ ఉన్నటువంటి చిగురాకుని, ఆ చిగురాకుని తీసుకెళ్ళి నోవాహుకి ఇచ్చింది. తీసుకెళ్ళి నోవాహుకి ఇచ్చేపాటికి అప్పుడు అర్థమైంది అనమాట నోవాహుకి, ఓకే భూమి మీద నీళ్ళు అనేవి ఇంకిపోయినాయి, ఇప్పుడు దిగవచ్చు అని చెప్పి అప్పుడు వాడ తలుపులు తీసి బయటకు వచ్చారు.
ఇప్పుడు వర్షం కురిసింది. జలప్రళయం అంటే జలప్రళయం వచ్చింది. సుమారుగా ఆ నీరు భూమి మీద ఎంతకాలం ఉండుంటది?
అంటే బైబిల్ చెప్పిన ప్రకారంగా ఆ వాటర్ సుమారు 150 రోజుల వరకు ఉంది ఆ వాటర్. అంటే అలాగే అది ఆ భూమి ఆరి నేలంతా కనపడేంత వరకు సుమారు 150 రోజులు ఆ నీళ్ళు అలాగే నిలిచి ఉన్నాయి. ఆ తర్వాత భూమి ఎలాగైతే మనకు కనబడుతుందో అలా మనకు కనబడిన తర్వాత అప్పుడు నోవాహు వీళ్ళందరూ బయటకు వచ్చి జీవించడం జరిగిందనమాట.
సరే, ఇప్పుడు వాడ నీటి మీద తేలుతుంది. నీటి మీద తేలిన వాడ ఏదో ఒక రోజు భూమి మీదకి రావాలి. సో, అలా ఫస్టు ఎక్కడ ఆగింది?
ఎక్కడ ఆగిందంటావా? ఆగిందైతే అరారాతు పర్వతం దగ్గర ఆగినట్టు బైబిల్ లేఖనాలు చెప్తా ఉన్నాయి.
సరే, ఆఖరుగా నోవహు అంటే నీతిపరుడు. ఆ తరంలో దేవుని దృష్టిలో కృప పొందినవాడు. ఇలా ఉన్నటువంటి నోవాహు చివరి వరకు కూడా అదే నీతిని కొనసాగిస్తూ ఉన్నాడా? లేకపోతే చివరి దశలో ఏమైనా తప్పిపోయాడా?
అంటే బైబిల్లో ఉన్న ప్రకారం అయితే నోవాహు చివరి దశలో వస్త్రహీనుడైనట్టు మనకు కనబడతా ఉంటుంది. ఎందుకంటే మత్తుకి అలవాటు పడిపోయాడు.
మద్యం
అంటే ఈ యొక్క మత్తుకి బానిస అయిపోయి అప్పుడు దీనికి ఏమైందంటే ఆ మత్తుకి బానిస అయిపోయేప్పటికి వస్త్రహీనుడు అవడం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చూడడం ఇలా అయిందే తప్ప మరి అటు చెడిపోయిన వ్యక్తి అయితే కాదు అన్నట్టు మనకేం కనపడదు.
అంటే చాలామందికి కూడా నోవాహు అంటే మంచివాడని తెలుసు. కానీ ఈ టాపిక్ ఎవరికీ తెలీదు.
అంటే వస్త్రహీనుడు అయినట్టు కనపడుతుంది. ఎందుకంటే మద్యం మత్తులో సర్వసాధారణంగా ఎవరికి ఏం జరుగుతుందో లోక సంబంధంలో మనం చూస్తూ ఉన్నాం కదా. ఆ సందర్భంలో ఎవరు ఏం చేస్తారో తెలియదు, కానీ ఆ కాలంలో మత్తు తాగుతారు అందరూ, ద్రాక్షరసం అందరూ సేవించే వాళ్ళే. అది మొత్తం ఏంటని కాకుండా ఆ రోజుల్లో ద్రాక్షరసం సేవిస్తూ ఉండేవారు. సో ఆ రకంగా నోవహు యొక్క జీవితం అంతా దేవునికి నమ్మకమైన వాడుగానే బ్రతికాడు, నీతిపరుడుగా మంచిగానే ఉన్నాడు. తన యొక్క యాత్రను కూడా దేవుని యొక్క నామం పేరట ముగించాడు.
అంటే ఇప్పుడు నోవాహు దేవుని చిత్తంగా బ్రతికాడా? అతడు పరదేశంలో ఉంటాడనుకుంటున్నారా? లేదంటే ఉండడనుకుంటున్నారా?
అంత ఖచ్చితంగా, ఎందుకంటే ఈ భూమి మొత్తంలో ఒక్కడే ఒక్కడు నీతి అంటే యథార్థమైన ప్రవక్తను కలిగి ఉన్నాడు. ఒక రకంగా చూడాలంటే ఎంతమందిని చూసినా అందరూ చెడిపోయిన భూమిలో ఒక్క మనిషి అయినవాడు నీతిగా అంటే నీతిమంతుడిగా ఉన్నాడంటే దేవుడు అతనిగా కోరుకుంటాడు.
హ్మ్.
సో ఖచ్చితంగా ఈ నోవాహు అనే వ్యక్తి ఖచ్చితంగా ఆ పరదేశంలో ఉంటాడు 100%. ఎందుకంటే ఆనాడు ఆ నోవాహు తరపు నుండే మనందరం మళ్ళీ ఈ జననం అనేది ప్రారంభమైంది.
రెండవ తరం. హ్మ్.
ఆ జననం ప్రారంభమవడానికి ప్రధాన మూల పురుషుడు నోవాహు కింద మనం చూడాలి.
నోవాహు.
ఓకే, చూసారు కదండి, ఈ రోజున మనం నోవాహు గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు మనం తెలుసుకున్నాం. సో రేపు మరో యొక్క టాపిక్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరి కొంతమంది షేర్ చేయండి. ఎందుకంటే బైబిల్ చదవటం ఒక ఎత్తు అయితే దాన్ని వాక్య రూపంలో ఇంకొకలాగైతే ఇలా మనకు మనం ప్రశ్నించుకుంటూ మనం మన యొక్క సందేహాలు మనం తీర్చుకుంటూ ఇలాంటి వీడియోలు మీరు చూసారనుకో, ఓహో బైబిల్లో ఎలా ఉండేదా ఈ సబ్జెక్ట్ ఎలా అని చెప్పి మీకు కొంతమంది తెలుసుద్ది. సో ఇలాంటి వీడియోల కోసం మీరు కాస్త మా యొక్క పరిచర్య కోసం మీరు కూడా ప్రేయర్ చేయండి. మనందరం దేవుని యొక్క సువార్తను ప్రకటించాలి, అంతే. అందరికీ ప్రభు పేరట వందనములు.